ఉదాహరణకి ఆయన టీచింగ్ ఎలా ఉంటుందో మీకు చెప్తాను. లక్ష్మీదేవి అలా కూర్చుంది, ఒక్కొక్కటి అలా కూర్చుంది ద్వారకామాయిలో మసీదులో. ఆ మసీదు పేరు ద్వారకామాయి, అన్ని మసీదు పేరు. సరే, ఎవరో నలుగురు ముగ్గురు భక్తులు కూర్చున్నారు. ఏమో లక్ష్మీబాయి లక్ష్మీబాయి ఏం చేత నాకు ఆకలిగా ఉంది ఇప్పుడు అన్నారు. బాబా ఏమన్నారంటే, లక్ష్మీబాయి లక్ష్మీబాయి నాకు ఇంచేత ఇప్పుడు ఆకలిగా ఉంది అన్నారు. అదే ఏదైనా రొట్టెలు తెచ్చేదా? ఆకలిగా ఉంటే రొట్టెలు ఏమైనా తేవాలా? అలా చపాతీలు పూరీలు తింటారు కదా అక్కడ, రొట్టెలు ఏదో తెచ్చేదా అన్నారు. సరే అన్నారు. ఆవిడ నాలుగు చపాతీలు నాలుగు పూరీలు వేసుకుని ఇంటికి వెళ్ళి తెచ్చింది. ముందు బాబా ఏం చేశారంటే ఆ పూరీలు నాలుగు పూరీలు ఒక పూరి ఇది తిన్నారు. తర్వాత మిగతా మూడు పూరీలు ఆ కుక్కకు పెట్టారు. ఆ ఎదురుగుండా ఉన్న కుక్క, ఆ కుక్కకు మూడు పూరీలు పెట్టారు. ఆ మూడు పూరీలు కుక్క తింది. ఈవిడ మెచ్చుకుంది. ఎవరు? లక్ష్మీబాయి ఎలా మెచ్చుకుందంటే, నాకు ఆకలి వేసానని పెద్ద మనిషి చెప్పాడే, నేను ఇంటికెళ్ళి భక్తితో నాలుగు పూరీలు తెచ్చాను, ఆయన ఒక్క పూరీ తిని మిగతా పూరీలు కుక్కకు పడేశాడు, నన్ను గౌరవించినట్టు అగౌరవించినట్టు. నా ఎదురుగుండానే ఇప్పుడు చాటును కూడా కాదు, నా ఎదురుగుండానే కుక్కకు పడేశాడు. ఇదే ఇదేం పెద్ద మనిషి లక్షణం? ఆకలేసిందని చెప్పినాడు ఆయన. పూరీలు తెమ్మంటే సరే అన్నాడు, పూరీలు తెచ్చాను, ఒక పూరి తిని మూడు పూరీలు నా ఎదురుగుండా కుక్క పడేస్తే నన్ను అవమానం చేసినట్టుగా ఆవిడ భావిస్తుంది. ఆవిడ కక్కేసింది. కొంతమంది గుట్టేని మనుషులు ఉంటారు, అలాగ ఉంటారు. కొంతమంది కక్కేస్తూ ఉంటారు, కొంతమంది కక్కేస్తూ ఉంటారు. ఆవిడ కక్కేసింది. ఇదేంటి అగౌరవపరిచినట్టు కదా, ఆకలేసిందని చెప్పిన పెద్ద మనిషి నువ్వే కదా, నేను పూరీలు తెచ్చాను కదా, కుక్కకి పెట్టడంలో అర్థం ఏంటారు, నీకు ఆకలేసిందని నేను తెచ్చాను కదా అంటే. బాబా ఏమన్నాడంటే, మనిషి ఆకలేస్తా అంటే ఆకలి వేస్తానని చెప్తాడు. ఇప్పుడు నిజంగా కుక్క చాలా ఆకలితో కూర్చుంది అక్కడ. ఇవాళ దానికి ఫుడ్ ఏం దొరకలేదు. ఏం రోడ్ల మీద తిరిగితే కుక్కలు ఒకసారి ఫుడ్ దొరుకుతుంది, ఫుడ్ దొరకదు పాపం. ఆ కుక్క చాలా ఆకలితో ఉంది, అది అలాగ కూర్చుని ఉంది. కానీ నాకు ఆకలేస్తుందని మనిషి చెబుతాడు, జంతువు చెప్పలేదు. ఆ కుక్క చాలా ఆకలిగా ఉంది, కానీ నాకు ఆకలేస్తుందని చెప్పడానికి నోరు లేదు దానికి. జఠరాగ్ని కుక్కలో ఉన్న జఠరాగ్ని భగవంతుడే, నాలో ఉన్న జఠరాగ్ని భగవంతుడే, నీలో ఉన్న జఠరాగ్ని భగవంతుడే. అయితే మనిషికి జంతువుకు తేడా, ఆకలి బాధ మనిషికి ఎంతో జంతువుకి అంతే. మనిషికి జంతువుకు తేడా అంటే మనిషి నోటితోటి చెప్తాడు ఆకలి వేస్తా అంటే జంతువు చెప్పదు. అంటే నేను అసలు పూరీలు వేయించుకురమ్మంటంలో, పూరీలు తెమ్మంటంలో కారణం, పూరీలు తీసుకురమ్మంటంలో ఉద్దేశం ఏంటంటే కుక్క కోసం తెమ్మన్నాను నేను. నాకని ఎందుకు చెప్పాను? జఠరాగ్ని ఎవరిదైనా ఒకటే. నా మీద పెట్టుకుని ఎందుకు చెప్పానంటే జఠరాగ్ని కుక్కలో ఉన్న జఠరాగ్ని నాలో ఉంది. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణ అపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధ. లోపలుండి ఆ జఠరాగ్ని ఉంటే మనం అన్నం తినగలం, కానీ ఆ జఠరాగ్ని లేకపోతే మనం ఏం తినలేదు. మన ఇంట్లో ఉన్న సరుకులున్నా మనకు ఆకలి లేకపోతే ఏం తినలేదు. పరమేశ్వరుడు జఠరాగ్ని రూపంలో ఉన్నాడు.
అంతేగా కుక్క చేసావు నువ్వు అనుకుంటున్నావు, కుక్క ఆకలితో ఉంది. అక్కడ చిన్నవా చిన్నది ఎవరు? పరమేశ్వరుడే, జఠరాగ్నే తింది. ఆ కుక్క ఎవరు తింటాను? కుక్క మటుకు ఆకలి లేకపోతే తినగలదా? అంటే నేను రొట్టెలు తెమ్మంటున్నాను, కుక్క గురించే తెమ్మన్నాను. నేను తిన్నా ఈశ్వరుడు తిన్నట్టే అక్కడ అక్కడ ఆ కుక్క రూపంలో కూడా తిన్నది ఈశ్వరుడే. అటువంటి అటువంటి భేదం పెట్టుకోవద్దు. ఇటువంటి విషయాలు మీరు నేర్చుకోవాలి. మనిషి నాకు ఆకలిగా ఉంది, నాకు ఆకలిగా ఉంది చెప్తాడు. మీ ఇంటికాడ ఏదైనా కుక్క ఉందనుకో, నాకు ఆకలి వేసిన నోరు లేదు కాబట్టి చెప్పలేదు. ఆకలి బాధ మనిషికి అంతే, కుక్కకి అంతే అని బాబా చెప్పాడు.